శివ సూత్రాలు 1వ భాగం శంభవోపాయ 14వ సూత్రం. దృశ్యం శరీరం, ఈ శరీరం కనిపించే నేను. ఇది తనలో నిజమైన స్వయాన్ని అదృశ్యంగా కలిగి ఉంది. ప్రసాద్ భరద్వాజ. దృశ్యం అంటే కనిపించే వస్తువు మరియు ఈ సందర్భంలో ఇది వస్తు ప్రపంచాన్ని సూచిస్తుంది. శరీరం అంటే స్థూల శరీరం. ఈ సూత్రానికి రెండు ఒకదానికొకటి వ్యతిరేకమైన వివరణలు ఉన్నాయి. దృశ్యం శరీరంపై ఆధారపడిన మొదటి వివరణ ఏమిటి అంటే ప్రపంచం, యోగి ఇంద్రియాల ద్వారా గ్రహించబడిన ప్రపంచం తానే అయి ఉంటాడు అని. రెండవ వివరణ శరీరం దృశ్యం మీద ఆధారపడి ఉంటుంది. దీనర్థం అతను తన స్వంత శరీరాన్ని ఇతర వస్తువులలాగే పరిగణిస్తాడని అర్థం. అవగాహన స్థాయి ఇక్కడ ముఖ్యమైన అంశం. మొదటి వివరణలో అతను ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి తన ఇంద్రియ అవయవాలను, కళ్ళు ఉపయోగించి వస్తు ప్రపంచానికి మరియు అతని అంతర్గత స్వయానికి మధ్య ఎటువంటి భేదం లేదని గ్రహించడానికి తన మనస్సును ఉపయోగిస్తాడు. సూక్ష్మ శరీరం స్థూల రూపం నుండి భిన్నమైనది కాదని అతను అర్థం చేసుకున్నాడు. అతను ద్వంద్వత్వంతో కట్టుబడి ఉండడు. అతనికి వస్తు ప్రపంచం మరియు అతని స్వయం విభిన్న వస్తువులు కావు. రెండవ వివరణ కొంచెం క్లిష్టంగా ఉంటుంది. అతను తన శరీరాన్ని వస్తువుగా భావిస్తాడు. సాధారణంగా ఎవరైనా వస్తువులను తమలో భాగంగా పరిగణిస్తారు. నా కారు, నా ఇల్లు మొదలైన వాటిగా గుర్తిస్తారు. అందువల్ల శరీరమే విషయంగా మారుతుంది. కానీ యోగి తన స్వంత శరీరాన్ని మరొక వస్తువుగా మాత్రమే భావిస్తాడు. ఈ గ్రహణం ఏకత్వ చైతన్య స్థితి నుండి ఉద్భవిస్తుంది. అక్కడ యోగి భిన్నత యొక్క మాయను అధిగమిస్తాడు. యోగి ప్రపంచాన్ని ఇతరమైనది గా కాకుండా తన సొంత ఉనికికి విస్తరణగా చూస్తాడు. ఈ సూత్రం ఆధ్యాత్మిక సాధనల్లో గ్రహణ శక్తి కీలక పాత్రను స్పష్టం చేస్తుంది. యోగి శరీరాన్ని, ప్రపంచాన్ని మరియు ఆత్మను గ్రహించే విధానం అతని అవగాహన స్థాయి మరియు ఆత్మ సాక్షాత్కారాన్ని నిర్ణయిస్తుంది. ఒక స్థాయిలో అతను తన ఇంద్రియాలను ఉపయోగించి సర్వం ఏకత్వంగా ఉన్నదని గ్రహిస్తాడు. శరీరం మరియు ప్రపంచాన్ని ఒకే సమగ్ర సత్యంగా గుర్తిస్తాడు. మరో స్థాయిలో అతను శరీరంతో కూడిన బంధనమును విడిచిపెట్టి దానిని ఒక సాధనంగా లేదా వస్తువుగా మాత్రమే గుర్తిస్తాడు. ఈ విధంగా తనలోని మార్పు లేని మూల స్వభావాన్ని మాత్రమే తెలుసుకుంటాడు. ఈ స్థితిలో యోగి అసాధారణమైన స్వేచ్ఛను అనుభవిస్తాడు. శరీరంతో తనను తాను ఐక్యంగా భావించే ఆలోచనల నుండి విముక్తి పొందడంతో అతను అనుసంధానం లేదా విరక్తి లేకుండా ప్రపంచాన్ని పరిశీలించగల ఒక అప్రతిహత దృష్టిని పొందుతాడు. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న సాధకులకు ఈ సూత్రం శరీరంతో మరియు ప్రపంచంతో వారి సంబంధాన్ని అన్వేషించడానికి మరియు మార్పు చేయడానికి మార్గదర్శకంగా పనిచేస్తుంది. సర్వ ఉనికిలోని పరస్పర సంబంధాన్ని గమనించండి.
సూక్ష్మ జగత్తు మరియు మహాజగత్తు ఒకదానిని మరొకటి ఎలా ప్రతిబింబిస్తాయో ఆలోచించండి. భౌతిక శరీరాన్ని మీ స్వంత ఉనికికి కేంద్రంగా కాకుండా ఒక వస్తువుగా పరిశీలించడం ద్వారా వేరుపును సాధించండి. ధ్యానం, ఆత్మ పరిశీలన మరియు మనోనిగ్రహం వంటి పద్ధతుల ద్వారా ఇది సాధ్యమవుతుంది. ద్వంద్వ ఆలోచనలను అధిగమించి అన్ని స్పష్టమైన భిన్నతలకు ఆవల ఉన్న ఏకత్వాన్ని చూడడానికి ప్రయత్నించండి. విషయం లేనప్పుడు వ్యక్తి స్వీయ లేదా నేను అనే ప్రశ్న తలెత్తదు. అతని వ్యక్తిగత చైతన్యం విశ్వ చైతన్యంగా మారుతుంది. నా మరియు నాది ఉపయోగించబడినంత కాలం ఆధ్యాత్మిక పురోగతి సాధ్యపడదు. అజ్ఞానం నుండి ఉద్భవించే భ్రమ మాత్రమే అటువంటి భేదానికి కారణం. చైతన్యం యొక్క నిమ్న దశలలో మాత్రమే భ్రమ ఉంటుంది. ఎవరైనా కింది స్థాయిలను అధిగమించగలిగితే అతను పరమాత్మ యొక్క సర్వవ్యాప్తతను అనుభవించడం ప్రారంభిస్తాడు. యోగి మూడు సాధారణ స్థాయి చైతన్యాలను అధిగమించి అలా చేయడం ద్వారా అతను విశ్వవ్యాప్త చైతన్యమైన శివుడిని గుర్తించడం ప్రారంభిస్తాడు. ఫలితంగా బ్రహ్మానందాన్ని అనుభూతి చెందుతాడు. అతను మొత్తం విశ్వాన్ని శివునిగా భావిస్తాడు. అతనికి శివునికి మించిన స్థితి లేదు. అతని వ్యక్తిగత అనుభవం శివునికి భిన్నంగా లేదు, వేడికి అగ్నికి భిన్నంగా లేనట్లుగా. మాయ వలన ఏర్పడిన ఈ వ్యక్తిగత అహంకారమే అన్ని కష్టాలకు కారణం. వాస్తవంగా సర్వం ఈశ్వరమయం. చివరగా దృశ్యం శరీరం సూత్రం మనకు కనిపించే భౌతిక రంగానికి ఉపరితల స్థాయిలో చేసే ఐక్యతను అధిగమించి అన్ని ఉనికికి అంతర్గతంగా ఉన్న అజ్ఞేయమైన అపారమైన స్వరూపాన్ని గుర్తించమని ఆహ్వానిస్తుంది. ఆత్మిక సాధకులకు ఈ సూత్రం మొత్తంగా ఒక గొప్ప బోధనగా నిలుస్తుంది. శరీరం, ప్రపంచం మరియు ఆత్మ మధ్య ఉన్న పరస్పర సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి రెండు పరస్పర పూరక దృష్టికోణాలను అందిస్తుంది. ఇవి రెండు సాధకుడిని విముక్తి వైపు నడిపిస్తాయి. దివ్యాత్మ సహచరులారా, ఈ శివసూత్రాల ద్వారా చేసే మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి సూత్రం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు సంభవోపాయలోని 14వ సూత్రం దృశ్యం శరీరం అనే ఈ సూత్రంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ.
వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు.
భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam యూట్యూబ్ ఛానల్ ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.